సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరులెన్నెన్నో గురుతులనిచ్చినదే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
అమ్మ, ప్రైజ్ నేనేనమ్మా. నీకోసమమ్మా. నువ్వు గెలుచుకొచ్చా.
అంటూ ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట. ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. దెబ్బలాటలోన ఓడిపోతే కోడి పుంజు పొయ్యి మీద కూరలాగా తాను మాడిపోద పాపం.
మేడ మీద నుండి గాలిపటము నింగి దాకా దారమే తోకగా ఎగురుతోంది ఎడ్ల బండిపై.
చిన్న పెద్ద
గోల గోల చేయడం
ఎంత బాగుందంట. రోజు మారిపోయినా గాని తగ్గేది లేదంట. అంతటా సంబరాలే. విందు భోజనాలు చేసి రావడానికి, నచ్చినట్టు ఊరిలో తిరగడానికి, అంతమందినొక్కసారి కలవడానికి చాలా వంట 3 రోజులు. మన ఊరితో సమయాన్ని గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం.
venigandla ramu గారి ఆధ్వర్యంలో ఎమా కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంతోషమే సగం బలం అని చెప్పి ఆయన సంక్రాంతి పండగ సందర్భంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్క కుటుంబంలో కూడా సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మేము ముందుకు వచ్చాం.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే. సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే.
venigandla ramu గారు సంతోషం సగం బలం సంక్రాంతి సంబరాలు venigandla foundation
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగా సంక్రాంతి సందళ్ళే.
మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా.
ఆధ్వర్యంలోని మన యొక్క జలియాన్పేటలో 30 వార్డులో నిర్వహించడం జరిగింది. ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉంటే విజయానికి చేరువవుతారు. ఆయన కాన్సెప్ట్ అదే.
నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చిన.
మాది gudivada venigandla ramu గారు గేమ్స్ పోటీ పెట్టారు. సంక్రాంతి సందర్భంగా పిల్లలు పెద్దలు అందరూ పాల్గొన్నాము, చక్కగా ఆడారు. అందుట్లో నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. మా venigandla ramu గారికి సంక్రాంతి శుభాకాంక్షలు. మా మైనార్టీ వాళ్ళు అందరి తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. వాళ్ళు వీళ్ళు అని కాదు, అందరూ ఆడాము మేము. ముస్లిమ్స్ అందరూ కలిసి ఆడాము. 11వ వార్డు మాది. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, చాలా హ్యాపీ.
పేటలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో మరి venigandla ramu గారు మా పేటలో ఆటల పోటీలు మరి పెట్టి మరి విజేతలకి మరి పంచదార, గోధుమ పిండి అలాగే ఇంకా చాలా ఇచ్చి ఉన్నారు.
పెట్టి ఉన్నారు. సంతోషపరిచారు మమ్మల్ని. మమ్మల్ని సంతోష
కాబట్టి రాము గారికి సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.